హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Varshith. Welcome to driving lover and మీ. మనం ఇవాళ నాగర్ కర్నూలు షోరూమ్కి వచ్చినాం మన శివాన్నతోటి. ఇది Yuvo Tech Plus 475 DI. అట్లే మనకు ఒక కామెంట్ వచ్చింది, టూ వీల్ని ఫోర్ వీల్ చేసుకోవచ్చా అని. అది దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. హాయ్ అన్న.
హాయ్.
చెప్పన్న, బండి గురించి explain.
Mahindra Yuvo Tech Plus 475 405 475 ప్రతి ఒక్క టెక్ ప్లస్ వల్ల టూ వీల్ని ఫోర్ వీల్ చేయొచ్చు, ఫోర్ వీల్ని టూ వీల్ చేయొచ్చు. ఆప్షన్ ఇచ్చింది. ఇక్కడ ఇక్కడ ఉందా, ఇది ఉందా, ఈ బేస్ ఇప్పి గేర్ బాక్స్ అటాచ్ చేసుకోవాలి. ఇటు నుంచి ఇట్లా ఎక్సెల్ వస్తుంది. ఇట్లా ఎక్సెల్ వస్తుంది. ఈ ఫ్రంట్ ఎక్సెల్ ఈ బీమ్ మార్చుకోవాలి. ఈ ఫ్రంట్ ఎక్సెల్ బీమ్ మార్చుకోవాలి. నీకు అక్కడ గేర్ బాక్స్ అటాచ్ చేసి ఇక్కడ ఎక్సెల్ వస్తుంది. ఎక్సెల్ ఈ బీమ్ మార్చుకుంటే నీకు ఫోర్ వీల్ అయిపోతుంది.
XL four wheel gear box అంతా మొత్తం మినిమం కాస్ట్ ఎంత అవుతుంది అని అందాదా?
2 ల్యాక్స్ వరకు.
2 ల్యాక్స్ వరకు అవుతుంది. ఫోర్ వీల్ని టూ వీల్ చేసుకో, టూ వీల్ని ఫోర్ వీల్ చేసుకుంటే.
టూ దాటకపోవచ్చు, 150.
ఇంకా 150 నుంచి 2 మధ్యన కావచ్చు. ఎగ్జాక్ట్లీ చెప్పలేం కానీ 150 నుంచి 2 మధ్యన కావచ్చు.
ఫోర్ వీల్లో ఆయిల్ 7 లీటర్స్ వస్తుంది. ఫోర్ వీల్ ఇక్కడ ఫ్రంట్ ఎక్సెల్లో 7 లీటర్స్ వస్తుంది ఆయిల్.
ఆయిల్. ఇప్పుడు దానికి దీనికి డిఫరెన్స్ ఏముందన్న, ఫోర్ వీల్కి టూ వీల్కి?
ఫోర్ వీల్కి టూ వీల్కి డిఫరెంట్ అంటే ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే డైరెక్ట్ తీసుకుంటారు. ఇది తెలియదు, చాలా మందికి తెలియదు ఇట్లా అటాచ్ చేసుకోవచ్చు అని. నేను ట్రైనింగ్ పోయి వచ్చిన తర్వాత నాకు కూడా తెలుసు. ట్రైనింగ్ పోయిన తర్వాతనే తెలిసింది నాకు. ఇది వచ్చేసి 40 45 HP వస్తుంది.
45.
45. ఇంకో సేమ్ దీంట్లో ఏంటంటే గేర్ బాక్స్లో ఇంజన్ ఆయిల్, గేర్ బాక్స్లో ఆయిల్ వచ్చేసి ఇంతకుముందు 40 లీటర్స్ వస్తున్నాయి. దీంట్లో ఇప్పుడు 35 లీటర్స్, 5 లీటర్స్ తగ్గించింది. ఇంకా మైలేజ్ అంటే కూడా మైలేజ్ సేమ్, భూమిపుత్ర, యువ సేమ్ వస్తుంది.
సేమ్ వస్తుంది.
అది మనం యూజ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మైలేజ్ మాత్రం సేమ్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, దీనికోసం మనం ఇవాళ ఎంత దూరం వచ్చినాం. ఒక కామెంట్ వచ్చింది, టూ వీల్ని ఫోర్ వీల్ చేసుకోవచ్చు అని. దాని గురించి అడుగుదామని అన్న దగ్గరకు వచ్చేసినాం.
బేలర్కి కానీ ఎక్కడైనా ఈ స్లిప్ ఇటు అనేది సులభంగా యూజ్ చేసుకోవచ్చు.
క్లచ్ తొక్కినా గేర్ తిరుగుతూనే ఉంటుంది.
డైరెక్ట్ పీటీఓ ఆగదు. నీకు దీంట్లో రెండు ఆప్షన్లు ఉన్నాయి మళ్ళీ. క్లచ్ తొక్కితే ఆగే టైప్ ఉంది, డైరెక్ట్ తిరగడం కూడా అది. స్లిప్ ఇటు అంటే డైరెక్ట్ అటాచ్. ఇక్కడ ఇగో ఈ లివర్ అదే చూడండి, ఈ లివర్ ఇది క్లచ్ లివర్. ఇదేమో మన బండి మూమెంట్ కావడానికి క్లచ్. ఇక్కడ నీకు 540, 540 E, 540 E అనేది స్లో. ఇది వెనకాలకి స్లో ఉంటుంది, ముందలకి స్పీడ్ ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి చూడండి ఆప్షన్స్ మొత్తం. ఇక్కడ ఇగో ఇది.
ఓకే.